Hi friends, welcome to Tiranga T V. Sharada Peetham అంటే ఒకప్పుడు జ్ఞానానికి, వేదాంతానికి, సంస్కృత గ్రంథాలకు ఇంపార్టెంట్ ప్లేస్గా ఉండేది. ఈ పీఠం ముజాఫరాబాద్ దగ్గరలోని శారది అనే ఊరిలో ఉంది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశం నుండి పాక్ విడిపోయినప్పుడు పాకిస్తాన్ వైపు నుంచి వచ్చిన మత పిచ్చిగాళ్ళు భారత్ పాక్ బార్డర్లో ఉన్న ఈ పీఠాన్ని టార్గెట్గా చేసుకుని దాడి చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండున పాకిస్తాన్ కాశ్మీర్పై దాడి చేసింది. కొన్ని రోజుల్లోనే ముజాఫరాబాద్ మరియు నీలం లోయ వారి ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. శారదా పీఠం ఆ దాడి జరిగిన ప్లేస్కి కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందుకే అది శత్రువుల ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన జమ్మూ కాశ్మీర్లో యుద్ధం తర్వాత పాకిస్తాన్ మన దేశంలోని జమ్మూ కాశ్మీర్లో కొంత భూమిని ఆక్రమించిందన్న విషయం తెలిసిందే. దాన్నే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓజేకే అని పిలుస్తారు. ఈ పీఓజేకే ప్రాంతంలోకి sharadapeetham వెళ్ళిపోవడంతో హిందువులకి మన దేశానికి sharadapeetham దూరం అయిపోయింది. పీఓజేకేలో ఉన్న sharadapeetham పరిస్థితి రోజు రోజుకి దారుణంగా తయారైంది. పంతొమ్మిది వందల పదిహేనులో ఔరేల్ స్టీన్ ఇక్కడి ఫోటోలు తీసినప్పుడు గుడి చాలా గట్టిగా మంచిగా ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆర్కియాలజిస్ట్ ఆర్సీ కాక్ దీనిని పూర్తిగా చెక్కు చెదరనిదిగా చెప్పారు. కానీ ఇప్పుడు పైకప్పు కూలిపోయింది. కూలిపోయిన రాతి ముక్కలు మాయమయ్యాయి. ఒకప్పుడు గొప్ప జ్ఞాన కేంద్రంగా ఉన్న ఈ చోటు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య వచ్చిన రిపోర్టులు చూస్తే గుడి చుట్టూ టీ స్టాల్స్, కేఫ్లు, ఆర్మీ పోస్టులు కట్టారు. సౌత్ ఆసియాలోనే అత్యంత పురాతన యూనివర్సిటీలో ఒకదాన్ని ఈ విధంగా నాశనం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యం అనుకోకుండా జరిగింది కాదు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఇస్లాం కంటే ముందున్న వారసత్వాన్ని నాశనం చేయాలన్న మతపిచ్చి హిమాలయాల్లోని ప్రశాంత వాతావరణంలో గంటలు మోగే చోట ప్రస్తుతం తుపాకీ గుండ్లు మోగుతున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబరులో ఆఖరిసారిగా కశ్మీర్ పండిట్ యాత్రికులు శారద పీఠానికి కాలినడకన వెళ్లారు. కాశ్మీర్ రెండు ముక్కలుగా విడిపోవడంతో ఇప్పుడు ఈ ప్రాంతం లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి అవతల పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. ప్రస్తుతం ఇక్కడ పూజలు, తీర్థయాత్రలు పూర్తిగా ఆగిపోయాయి. ఎనిమిదవ శతాబ్దం నుంచి శారదాపీఠం పుణ్యక్షేత్రం వరకు జరిగే యాత్ర చరిత్రలో మొదటిసారిగా పూర్తిగా నిలిచిపోయింది. హిందువులు అక్కడికి వెళ్లడం శాశ్వతంగా ఆగిపోయింది. ఆది శంకరాచార్యులు స్థాపించిన ఈ శారదాపీఠం మెల్లగా పాడుబడిపోయి ఇప్పుడు శిథిలమైపోయింది. ప్రపంచం, దేశ హిందువులు దాదాపు మర్చిపోయిన శారదా పీఠాన్ని ఇప్పుడు మళ్ళీ బ్రతికించుకోవడానికి ఒక ముందడుగు పడింది. పీఓజేకేలో ఉన్న శారదా పీఠానికి వెళ్ళలేం కాబట్టి కాశ్మీర్లోనే ఇంకొక కొత్త sharadamata గుడిని హిందువులు కట్టుకున్నారు. కర్ణాటకలోని sringerimutt నుంచి శారదాదేవి యొక్క కొత్త విగ్రహం కాశ్మీర్లోని teetwal అనే చోటుకి చేరింది. అయితే ఇది కేవలం ఒక ఆలయం ప్రారంభ ఉత్సవం లాంటిది కాదు. ఇది డెబ్బై ఆరు ఏళ్లుగా దూరమైన మన సంస్కృతి, మన నాగరికత మళ్ళీ ఇంటికి తిరిగి రావడం లాంటి ఒక గొప్ప చారిత్రక సంఘటన. ఈ కొత్త ప్రయాణం కర్ణాటకలోని శృంగేరి శారదా పీఠం నుంచి ప్రారంభమైంది. ఈ పీఠాన్ని ఆది శంకరాచార్యులు ఎనిమిదో శతాబ్దం చివరిలో స్థాపించారు. కాశ్మీర్ జ్ఞానదేవత శారదా సాంప్రదాయాన్ని మళ్ళీ బ్రతికించడమే దీని ఉద్దేశం. రెండు వేల ఇరవై మూడు మొదట్లో జగద్గురు శ్రీ భారతీ తీర్థ మరియు శ్రీ విధుశేఖర భారతి కొత్త శారదాదేవి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి రెండు సంవత్సరాలు పట్టింది. రెండు వేల ఇరవై మూడు మార్చి ఏడున విగ్రహం శృంగేరి నుంచి బయలుదేరింది. అక్కడి నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవైన ఉత్తర భారతదేశ యాత్ర మొదలై దారిలో బెంగళూరు, హైదరాబాద్, నాగపూర్ మరియు జమ్మూల మీదుగా ఈ యాత్ర సాగింది. ఇది కేవలం విగ్రహ యాత్ర మాత్రమే కాదు, పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయిన తర్వాత డెబ్బై ఆరు ఏళ్లకు కాశ్మీర్ నుంచి దూరమైన ఆ దేవత ఇంటికి తిరిగి రావడం లాంటిది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. జై హింద్. వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching video.